పావు కిలో ఫ్రెండ్స్ ఈ రొయ్య పొట్టు. అదంటే వెయిట్ లెస్గా ఉంటుంది కాబట్టి అందుకని చాలా ఎక్కువ వచ్చినట్టే కనిపిస్తుంది. ఇది బరువు ఏం ఎక్కువ ఉండదు కదా, తేలిక ఉంటుంది, ఇది బరువు ఉండదు. ఇది కారపొడి కొట్టుకోవచ్చు మనము, వంకాయలో కానీ బెండకాయలో కానీ చామగడ్డల్లో కానీ దేంట్లో అయినా కొంచెం కొంచెం మనము ఇట్లా కొంచెం కొంచెం బాగా వేయించుకొని శుభ్రంగా కడిగి దాంట్లో యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నీసు తినేవాళ్ళు అయితే దోసకాయలో కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇవాళ రొయ్య పొట్టు కారపొడి కొడుతున్నాను. రొయ్య పొట్టు ఇది కారపొడి కొడుతున్నాను. ఇది మనం ఇప్పుడు శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇట్లా చిన్న చిన్న పీసులు అంటే ఇట్లా గవ్వలు ఇట్లా డస్ట్ ఉంటుంది. ఇదంతా నీట్గా మనం క్లీన్ చేసుకొని ఇసుక కూడా బాగా ఇట్లా ఇట్లా నలిపితే ఇసుక కూడా రాలిపోతుంది. ఇది ముందు ఈ గవ్వలు ఇవన్నీ దీంట్లో డస్ట్ అంటే తీసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రొయ్య పొట్టు మొత్తం క్లీన్ చేసుకున్నాం మనం. ఆ క్లీన్ చేసేటప్పుడు వచ్చిన డస్ట్ ఇది చూడండి. పీసులు, గవ్వ, ఇసుక ఇంకా వస్తుంది ఇసుక. చూడండి డస్ట్ ఇలా శుభ్రం చేసుకోవాలి, లేకపోతే ఇసుక ఇసుక ఉంటుంది. ఈ రొయ్య పొట్టు ఉంది కదా ఫ్రెండ్స్, మనము ఇందులో వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి, హైలో పెడితే మాడిపోద్ది తొందరగా. చూడండి, నేనైతే ఒక పిడికిడి తీసేసి మొత్తం వేసేస్తున్నాను. చూడండి, మొత్తం వేసాను, పిడికిడి తీసాను, వేరే దాంట్లో వేసుకోవచ్చు అనేసి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇందులో చాలా ఇసుక వస్తుంది మళ్ళీ. ఇందులో మళ్ళీ చాలా ఇసుక కూడా వస్తుంది ఫ్రెండ్స్. మనం ఏంటంటే వేయించిన తర్వాత బాగా చల్లార్చాలి. చల్లార్చి మనం చేత్తో బాగా క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ ఇసుక వస్తుంది. ఏమని ఇప్పుడు ప్రజెంట్ అయితే వేయించుకుందాం ఫ్రెండ్స్ మనం. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రొయ్య పొట్టు వేగిపోయింది. ఇది మనం చాట్లో వేసుకున్న తర్వాత బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకుంటేనే ఇసుక వస్తుంది. చల్లారకుండా మనం ఇది ఇసుక తీయాలనుకున్నాం అనుకోండి, రొయ్య పొట్టు కూడా ఇసుకలాగానే మెత్తగా అయిపోతుంది. అందుకనేసి ఇది చల్లారిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, గ్యాస్ కూడా కట్టేస్తున్నా చూడండి, ఆరిపోవాలి ఇది బాగా మాకి.
మీకు త్వరగా అవి చల్లారిపోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ రొయ్య పొట్టు ఉంది కదా, బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మనం ఇలా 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 అనుకోవాలి. బాగా గట్టిగా నలిపామనుకోండి ఇట్లా పొడి అయిపోతుంది. గట్టిగా నలపకుండా ఇలా ఇలా మొత్తము ఒక 5 మినిట్స్ ఇలా ఇలా అన్నాం అనుకోండి, ఈ రొయ్య పొట్టుకు పట్టిన ఇసుక మొత్తము జారిపోద్ది, వేడి చేసాం కాబట్టి. ఇట్లా ఇట్లా అనుకుంటా ఉండాలి ఫ్రెండ్స్. అలా చేయలేకపోతే ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. ఈ జాలీ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ జాలీలో కూడా మనం వేసేసి చూపిస్తాను మీకు మొత్తం వేసాక.
జాలి ఉంది కదా ఫ్రెండ్స్, చూడండి ఇసుక ఎలా వస్తుందో.
మాటలు కాలేజ్ తెలుసు మంచిది, పరిచయం
ఇదంతా ఇసుకేనండి. ఇది మనం రొయ్య పొట్టు కారపొడిలో వేసామనుకోండి అస్సలు ఇసుక ఇసుక ఉంటుంది, మనం అన్నం తినలేము అసలు. చూడండి ఇదంతా ఇసుకేను.
కొండాపూర్ డాక్యుమెంట్లు కొండాపూర్ సైట్ కానీ ఇస్లాపూర్ సైట్ కానీ మార్కెట్లో అడిగాడు.
ఇలా ఇలా వస్తుంది ఫ్రెండ్స్,
కొండాపూర్ ఉందని చెప్పాను, మీరు పెట్టారా?
కనిపించింది కదా. ఇది బాగా జల్లిచ్చామనుకోండి ఇసుకంతా రాలిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం మనం చేత్తో ఇలా ఇలా పిసికేసుకున్నట్లుగా చేసాం కాబట్టి అటు ఇటు, అందుకని ఇసుక బాగా రాలుతూ ఉంటుంది.
పెట్టాడు ఇస్లాపూర్ దగ్గర అని. చూద్దాం, అది కూడా
చాలా తతంగం ఉంది ఫ్రెండ్స్ ఈ రొయ్య పొట్టు కారం అయితే. మెయిన్ మనకి ఇసుక రాలిపోవాలి, ఈ ఇసుకదే మనకి చాలా పెద్ద ప్రాబ్లం
చూపిస్తారంట. వేరే వాడు కబ్జాలో ఉన్నాడంట.
మనకైతే. ఇదంతా ఇసుక వెళ్ళిపోయింది. కొందరు వేయించిన రొయ్య పొట్టు కూడా తింటారు ఫ్రెండ్స్, కొందరు ఏం లేండి. మేము కూడా చిన్నపిల్లలప్పుడు మా అమ్మ ఇలా చేస్తూ ఉంటే మేము కూడా తినేవాళ్ళమే, అరుస్తూ ఉండేది మా అమ్మ. చూడండి వీడియో చూపిస్తానే మా పాప గుప్పిళ్ళు గుప్పిళ్ళు తీసిపోస్తుంది. మరి నేను కారపొడి ఏం కొట్టుకోవాలో అర్థం కాలేదు. పోయింది ఫ్రెండ్స్ మనకి ఇసుక అంతా. కొద్దిగా టేస్ట్ చూసింది, ఇసుక లేదంట. మనకైతే రొయ్య పొట్టు వరకు క్లీన్ చేసేసుకున్నాము. ఇప్పుడు అందులో ఏమేమి వేసుకోవాలో ఆ ప్రాసెస్ మొత్తం చూసుకుందాం ఫ్రెండ్స్. మనకైతే రొయ్య పొట్టు శుభ్రం అయిపోయింది, చాలా అంటే చాలా శుభ్రం అయిపోయింది. ఇది చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ తిని. మా అక్క వాళ్ళ పాప వస్తుంటే మా అక్క పంపించింది ఆంధ్ర నుంచి చేపలు రొయ్యలు అయ్యి. నాకైతే మా అక్కే పంపిస్తుంది. మా అక్క మా అమ్మ ఉన్నప్పుడు మా అమ్మ తెచ్చేది, మా అమ్మగారు చనిపోయారు తర్వాత మా అక్క పంపిస్తూ ఉంటుంది. ఎవరు వచ్చినా వాళ్ళ కొడుకు వచ్చినా పంపిస్తుంది, వాళ్ళ అమ్మాయి వచ్చినా పంపిస్తుంది, పిల్లలిద్దరు ఎవరు వచ్చినా నాకు పంపిస్తుంది. నేను వెళ్ళినా కూడా తీసి పంపిస్తుంది ఫ్రెండ్స్ ఆమె. ఇవాళ అయితే రొయ్య పొట్టు తృప్తిగా చేసుకొని తినాలనేసి నేను ఇప్పుడు దాకా వెయిట్ చేశాను, చేసుకొని తినాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి, తెల్లగడ్డ, ధనియాల పొడి ఫ్రెండ్స్. ఇది ధనియాలు లేవు అందుకని ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి తీసుకున్నాను. సాల్టు, ఇది రొయ్య పొట్టు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దాకా శుభ్రం చేసుకొని చెప్పుకుంది ఈ రొయ్య పొట్టు గురించేను. ఈ రొయ్య పొట్టు అయితే క్లీన్ అయిపోయింది, ఇంకా ఆయిల్ కూడా అవసరం లేదు. ఈ ధనియాల పొడి, సాల్టు, ఎండుమిర్చి, తెల్లగడ్డ ఫ్రెండ్స్, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఇవి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. బాండిలు పెట్టుకున్నాము, కొంచెం వేడైతే బాండిలు బాగుంటుంది, తడంతా ఆరిపోయి.
మనకి బాండిల్ వేడైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాము. సిమ్లో పెట్టే వేయించుకోవాలి, ఆయిల్ వేయటం లేదు. సిమ్లో పెట్టే వేయించుకుందాము మనం ఇది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎండుమిర్చిలో లోపల గింజలు ఉన్నాయి కదా, అవి వేగిపోయినట్టు కనిపిస్తుంది కదా మనకి. చూడండి, ఇప్పుడు ఇందులోనే ఈ ధనియాల పొడి కూడా ధనియాల పొడి కూడా వేసుకుందాము. గ్యాస్ కూడా ఆపేసాను. ఇంకా పొడి కాబట్టి మనకి ఎక్కువ వేగబడలేదు, ధనియాలు అయితే వేగాలి. ఇది కొంచెం చల్లార్చుకుందాం ఫ్రెండ్స్. మనకైతే చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇది మిక్సీ జార్ వేసుకుందాము. ధనియాల పొడి, ఎండుమిర్చి రెండు వేసుకుందాము. ఇవి రెండు మిక్సీ పట్టేసుకుందాము.
సారు మీకోసం అని చెప్పి క్లాస్ తీసుకొని సరే రేపు మాట్లాడుకుందాం అన్నప్పుడు
అమ్మా, వాడు దాన్ని అసలు పెద్ద సెలబ్రేట్ చేశారు దాన్ని.
చూడండి ఫ్రెండ్స్, కారం అయితే పొడి అయిపోయింది మనకి.
తిరుపతి
చూడండి
నుంచి
చూడండి ఫ్రెండ్స్, ఈ కారపొడిలోనే మనం ఈ సాల్ట్ కూడా వేసుకుందాము. నేనైతే మొత్తం వేయట్లేదు, చూసి మళ్ళీ వేసుకుందాము. కొంచెం తీసాను. ఈ రొయ్య పొట్టు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. రొయ్య పొట్టు కూడా వేస్తున్నాను, ఎంత పడితే అంత.
వాయిస్ నీట్గా ఇస్తాం.
చూడండి, వేస్తున్నాను మిక్సీ. చూడండి ఫ్రెండ్స్, పొడి అయిపోయింది కదా. ఈ మిగతా రొయ్య పొట్టు కూడా వేసుకుందాం ఇందులోనే. అంటే అది రొయ్య పొట్టు హైట్ లాగా వచ్చేటప్పటికి 2 సార్లుగా వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నెయ్యి తగిలించుకొని తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్ రొయ్య పొట్టు కారం. అంటే నెయ్యి తగిలించుకోవాలి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందాక మిగిలించుకున్నాం కదా ఫ్రెండ్స్ సాల్ట్, అది కూడా వేస్తున్నాను నేను. సాల్ట్ అయితే సరిపోలేదు, నేను తీసింది అయితే కరెక్టే సరిపోయింది, కానీ ఎక్కువ వద్దని నేనైతే ఆపి పెట్టి అది కూడా వేసేసాను. ఇప్పుడు తెల్లగడ్డలు చేయించుకున్నాం కదా, ఈ తెల్లగడ్డలు కూడా తొక్క తీసి పెట్టేసుకున్నా. ఈ తెల్లగడ్డలు కూడా వేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే రొయ్యల కారపొడి రెడీ అయిపోయింది. తెల్లగడ్డ వేసాం కాబట్టి మనం స్పూన్తో అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటే తెల్లగడ్డ మెదిగిందా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. చూడండి, నాకైతే తెల్లగడ్డ కూడా మెదిగిపోయింది, తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రొయ్యల పొడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో నెయ్యి తగిలించుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా మనకి రొయ్యల కారపొడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends.